నమస్తే, నేను ప్రియా. Welcome to ఈ వార్త న్యూస్. గ్రామస్తుల మమేకంతో గ్రామంలో నూతన శ్రీ కోదండ రామాలయం నిర్మాణం కోసం చేయి చేయి కలిపి సేకరించిన విరాళం ముప్పై లక్షల పైబడి ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేశారు. నూతన శ్రీ కోదండ రామాలయం పూర్తి అవడంతో గ్రామస్తులు ప్రతిష్టా పూజలకు ఆలయాన్ని ముస్తాబు చేసి సిద్ధంగా ఉంచారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని పడమర నడింపల్లి గ్రామంలో ఇరవై ఎనిమిది నుండి కోదండ రామాలయంలో ప్రతిష్టా పూజలు ప్రారంభిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. రామాలయంలో సోమవారం సాయంత్రం ప్రతిష్టా పూజల్లో భాగంగా గంగ పూజ, యాగశాల ప్రవేశం, గణపతి పూజ, కంకణాధరణ, అంకురార్పణం, వేదపఠనం కార్యక్రమాలు, ఇరవై తొమ్మిది ఉదయం గణపతి పూజ, నవగ్రహ పూజ, గణపతి హోమం, వీటితో పాటు పలు ప్రతిష్టా పూజలు, ముప్పై తేదీన సీతారాముల కళ్యాణం కార్యక్రమాలు ప్రత్యేక అర్చకులచే నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ ప్రతిష్టా పూజలకు పరిసర గ్రామాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి సీతారాముల ఆశీస్సులు పొందాలి అని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేశారు. ఈ మూడు రోజుల పాటు జరిగే ప్రతిష్టా పూజలు భాగం సంస్కృతి కార్యక్రమాలు ఉంటాయన్నారు. ప్రతిష్టా పూజలకు హాజరైన ప్రజలందరికీ మూడు రోజుల పాటు అన్నదాన వసతి ఉంటుంది అని తెలిపారు.